శ్రీ కాళేశ్ కాళహస్తీశ్వర వెల్డింగ్ షాప్ వారు గురుస్వామిరెడ్డి గారు ఐదు వేలు. వైఎంఆర్ ప్రతాప్ రెడ్డి గారు సన్నాఫ్ చిన్నపరెడ్డి గారు లెక్చరర్ ఐదు వేల రూపాయలు. ఏరువ శివరెడ్డి గారు సన్నాఫ్ చిన్నపరెడ్డి ఐదు వేల రూపాయలు.
శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన చిన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఈ జతకి పూజా కార్యక్రమంలో
వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి వారి జత ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. దాపటి కింద సైరా.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా దుగ్గింపేడు జోసెఫ్ రెడ్డి గారు, ఏరువా వినీల్ రెడ్డి గారు, సన్నాఫ్ శివరెడ్డి గారు.
బాయ్ పిల్లలు బయటికి పోండి, దాని అవతల ఉండి చూడండి, తాడు అవతలే. ఎద్దులో ఎవరైనా ఒకళ్ళేనండి.
హలో. శ్రీ నీలంపాడు అమ్మవారి ఆశీస్సులతో ముత్తన చిన వెంకటేశ్వర వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. దాపటి గిత్త సైరా. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో జత రెడీగా ఉండాలండి.
ఐదో జతగా శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం.
యా బయట బయట ఉండి చూడాలా పెద్దయినా? తాడు అవతలుండి చూడండి మీరు, మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు వస్తారు.
ముత్తన చిన వెంకటేశ్ వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు మనోజ్ గారు పిన్నెల్లి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు మనోజ్ గారు పిన్నెల్లి, ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో, ఈ పక్కన నిలబడ్డ బయటికి పోవాలా? మీ పొద్దా చెప్పలేం. లోపల పోండి,
ఆ గేటు కట్టిన తాడుకి అవతలు ఉండాలి.
బయటికి పోండి. మీరు మీకే చెప్పేది. వెనక ఎంతమంది ఉన్నారు?
ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి పల్నాట్ల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం పల్నా బాపట్ల జిల్లా మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి మాసవరం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి.
సుబ్బారెడ్డినా నీ బర్ర బాయా, నీ బర్ర.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలాస్య గారు, మనోజ్ గారు, పిన్నెల్లి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దాపటి గిత్త సైరా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి గేటు దగ్గర కాడి కట్టుకుని. బాబా టెంట్లో గిత్తలను కట్టేసుకునే చోట మోటార్ బైకులు పెట్టారంట మీరు. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి గిత్తలు తర్వాత ఇంకో జత కూడా వచ్చి బయట ఉన్నాయి. ఆ లారీలు కానీ టెంట్లో ఆ వెహికల్స్ ఏవి కూడా పార్కింగ్ చేయకూడదు. మీరు కనుక ఐదు నిమిషాల్లో దిగిపోతే కమిటీ వారు యాక్షన్ తీసుకుంటారు, ట్రాక్టర్ గట్టి లాగించేస్తారు బయటికి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఐదో జత వారు బయలుదేరి రావాలండి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు గురిజాల మండలం పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీమనోజ్ గారు పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పృథ్వీరాజు గారు ఈరోజు మొత్తం పది జతలండి ఆరపల్ల విభాగానికి.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి. ఐదో జత వారు బయలుదేరి రావాలి కాడి కట్టుకుని. హలో, ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు గురిజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి, నాలుగు నిమిషములు ఉన్నది.
వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, ముత్తన చిన వెంకట వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తర్వాత జత రెడీగా ఉండాలండి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. తర్వాత జత ఐదవ జత.
నీ బర్ర
మూడు నిమిషములు ఉన్నది.
నాలుగు వేల ఐదు వందలు లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి ఆర్కే బుల్స్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం పల్నాడు జిల్లా వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీమనోజ్ రెండు నిమిషములు ఉన్నది. శ్రీమనోజ్ గారు పిన్నెల్లి, మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్లి మరలా తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ముత్తన చిన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం పల్నాడు జిల్లా వసంతవరపు శ్రీలాస్య గారు శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ జత రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. జంపని మోటార్స్ సుబ్బారావు గారు ట్రాక్టర్ రావాలి, కొండ పాయింట్లో పెట్టాలి.
తర్వాత జత వారు రావాలండి, కాడి కట్టుకొని రావాలా తర్వాత జత వారు. మన ఈ ప్రదర్శనకు విరాళాలు ఇచ్చిన దాతలు బోయపాటి ఎన్నారెడ్డి గారు.
శ్రీ నీలపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన చిన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా, వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట పదిహేడు అడుగులు. మూడు వేల నూట పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.
విరాళముల దాతలు బోయపాటి ఎన్నారెడ్డి గారు, తండ్రి మర్రెడ్డి ముప్పై వేల రూపాయలు.
బాబు అయిపోయిన తర్వాత ఇక్కడ నీళ్లు జమ్మాకండి.
చల్లా నరసింహరావు గారు ఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ముప్పై.